తండ్రి గొప్పదనం కొడుకు పెళ్లిలో తెలుస్తుంది, కొడుకు ప్రయోజకత్వం తండ్రి చావులో తెలుస్తుంది.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ అంతిమ సంస్కారం. రచన డాక్టర్ ఎం.సుగుణ రావు. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ వారి కథల సంపుటి సుగుణ కథాభిరామంలో చేర్చబడింది. విశాఖ విశ్రాంత ఆశ్రమం కథల పోటీలో బహుమతి పొంది స్వాతి వీక్లీలో ప్రచురితమైన కథ.
రచయిత డాక్టర్ ఎం.సుగుణ రావు గారు విశ్రాంత భారత ప్రభుత్వ రంగ బీమా సంస్థ సీనియర్ డివిజనల్ మేనేజర్ స్థాయి అధికారి. 30 ఏళ్లుగా దాదాపు 300కు పైగా కథలు వారి కలం నుంచి జాలువారాయి. 100కి పైగా బహుమతులు పొందిన కథలు, 4 కథ సంపుటాలు వెలువరించారు. ఆకాశంలో ఒక నక్షత్రం కథను వారి కుమారులు శ్రీ వంశీ మట్ట ఆంగ్లంలోకి అనువదించగా ఇండియన్ ఆన్సెంబుల్ ద్వారా ఇంగ్లీష్ నాటకంగా Bombay Tata literature fest Sultan Padamsee అంతర్జాతీయ స్థాయి ఇంగ్లీష్ నాటకాల పోటీల్లో 1,00,000 రూపాయల బహుమతి పొందింది. కొన్ని కథలు కన్నడంలోకి అనువాదితమయ్యాయి. స్వాతి మాసపత్రిక ప్రతిష్టాత్మక అనిల్ అవార్డ్, నాటా అవార్డ్, మక్కెన రామసుబ్బయ్య అత్యున్నత కథా పురస్కారం, జాగృతి వాకాటి పాండురంగారావు స్మారక పురస్కారం, ముల్కనూరు గ్రంథాలయ బహుమతి వారి పురస్కారాల్లో కొన్ని. ఆంధ్ర యూనివర్సిటీలో వీరి కథలపై పరిశోధనలు జరిగాయి. జీవిత స్పర్శ కలిగి ఉన్న కథలు చదవడం, రాయడం వారి అభిరుచి. వారి కథ ఇప్పుడు విందాం.
అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం.
ఆ గదిలో ఉన్నవారంతా నన్ను దోషిలా చూస్తున్నారు. నా మీద నడుస్తున్న డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ నిమిత్తం వచ్చిన మా జోనల్ ఆఫీస్ అధికారి గారి ముఖం మాత్రం ప్రశాంతంగా ఉంది. నేను తప్పు చేశాను. నా కింది స్థాయి ఉద్యోగి నరసింహాన్ని కొట్టాను. నరసింహం నాకెదురుగా కుర్చీలో కూర్చున్నాడు. కొట్టిన గుర్తుగా అతడి కుడి దవడ ఉబ్బి ఉంది. బుగ్గల మీద ప్లస్ గుర్తు బ్యాండేజీ, ఒక పన్ను విరిగి నరసింహం చూడడానికి వికారంగా కనిపిస్తున్నాడు. డిపార్ట్మెంటు తరఫున వాదించడానికి వచ్చిన అధికారి చెప్పటం ప్రారంభించారు. ఈయన పేరు పార్థసారథి, మన కంపెనీ ప్రాంతీయ కార్యాలయంలో అధికారి. ఈయన చేతిలో దెబ్బలు తిన్న నరసింహం మన అనకాపల్లి బ్రాంచిలో గుమాస్తాగా పనిచేస్తున్నాడు. నరసింహం తండ్రిగారు చనిపోయి 10 రోజులైంది. మన కంపెనీ నిబంధనల మేరకు ఎవరైనా ఉద్యోగి తండ్రి చనిపోతే దహన క్రియల ఖర్చుల నిమిత్తం 5,000 వరకు శాంక్షన్ చేయబడుతుంది. దానికి నరసింహం దరఖాస్తు చేసుకున్నాడు. పార్థసారథికి ఆ మొత్తం శాంక్షన్ చేసే అధికారం ఉంది. అయినప్పటికీ ఆయన శాంక్షన్ చేయలేదు సరికదా, అడగడానికి వచ్చిన నరసింహాన్ని విచక్షణారహితంగా కొట్టారు. ఆయన చెప్పడం ఆపి కూర్చున్నారు. నరసింహం 2 రోజుల క్రితం నా క్యాబిన్లోకి వచ్చిన విషయం గుర్తుకొచ్చింది.
వచ్చిన వెంటనే, మా నాన్నగారు చనిపోయారు అన్నాడు. నేను తలెత్తకుండానే తెలుసు అన్నాను ముక్తసరిగా. కర్మకాండకి చాలా ఖర్చయింది, అప్పు చేశాను, కాశీకి వెళ్లాల్సి వచ్చింది అన్నాడు. నేను ఏమనకుండా మౌనంగా ఊరుకున్నాను. ఫ్యూనరల్ ఖర్చుల నిమిత్తం ఇచ్చే 5,000కి అప్లికేషన్ పెట్టాను అన్నాడు నరసింహం. మీకు డబ్బులు శాంక్షన్ కావు అన్నాను. ఎందుకివ్వరు, కారణం చెప్పండి అన్నాడు. కారణం మీకు తెలుసు అన్నాను. ఎంతకాలం ఎవరో నేను చూస్తాను, నా వెనక యూనియన్ ఉంది అంటూ గట్టిగా అరిచాడు. ఏం చేస్తావో నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నీకు మాత్రం పైసా రాదో అన్నాను కోపంగా. ఏమిటండి ఈ అమానుషం, మేనేజ్మెంట్ దౌర్జన్యం నశించాలి అని అరవటం మొదలుపెట్టాడు. నేను వెంటనే అతని దవడ మీద బలంగా గుద్దాను. అనుకోని ఈ పరిణామానికి విస్తుపోతూ నోటికి వచ్చినట్లు బూతులు తిట్టడం ప్రారంభించాడు. నా ఇష్టం వచ్చినట్టుగా అతన్ని బాదాను. అతడి ముక్కులోంచి రక్తం కారింది, పన్ను విరిగింది. ఆఫీసులో ఉద్యోగులు నన్ను పక్కకు లాగారు. యూనియన్ వాళ్ళు మా జోనల్ ఆఫీస్కి ఫ్యాక్స్ పంపారు. ఆ తర్వాత పరిణామాలు వేగంగా జరిగాయి. నన్ను సస్పెండ్ చేశారు. నా మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ వేశారు. నేను చేసిన దానికి నరసింహానికి క్షమాపణ చెబితే కేసు వెనక్కి తీసుకుంటామంటూ యూనియన్ నాయకులు సలహా ఇచ్చారు. నేను అందుకు ఒప్పుకోలేదు. ఫలితంగా ఈరోజు ఈ ఎంక్వైరీ. నేను నా జీవితంలో ఎవ్వరినీ పల్లెత్తు మాట అనలేదు, ఎవరినీ కొట్టిన సందర్భమూ లేదు. నరసింహంపై చేయి చేసుకోవటం నా సన్నిహితులకు ఆశ్చర్యం కలిగించింది. అసలు నాకే ఆశ్చర్యం కలుగుతోంది, ఇదంతా ఎలా జరిగిందా అని. మిస్టర్ పార్థసారథి, ఏమిటి ఆలోచిస్తున్నారు? మీ మీద మోపబడిన అభియోగం గురించి విన్నారు కదా, దీనికి మీ సంజాయిషీ ఏమిటి అన్నాడు ఎంక్వైరీ అధికారి నా వంక అదోలా చూస్తూ. ఆలోచనలోంచి బయటకొచ్చి, సార్, నేను నరసింహాన్ని కొట్టడం వాస్తవం. అయితే ఎందుకు కొట్టానో మీకు వివరించాల్సిన అవసరం ఉంది, నాకు కొంచెం టైం ఇవ్వండి అన్నాను. అలాగే అన్నట్టు ఆయన తలూపి స్టెనోగ్రాఫర్ వంక చూసి రాసుకోమంటూ సైగ చేశాడు. నేను చెప్పడం ప్రారంభించాను. నేను సంవత్సరం క్రితం తిరుపతి వెళ్లాల్సి వచ్చింది. తిరుపతిలో మా ఇంటి స్థలం తగాదాల్లో ఉంది. దాని గురించి అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చింది. రిజర్వేషన్ లేదు. స్టేషన్లో ట్రైన్కే ఎదురు చూస్తున్నాను. అంతలో ఓ ముసలాయన నా దగ్గరకు వచ్చాడు. ఆయన వయసు 70 దాటింది. పొడుగ్గా సన్నగా ఉన్నారు. నీరు కావి రంగు పంచె, ఖద్దరు చొక్కా, భుజం మీద కండువ, చేతిలో సంచి. మీకు రిజర్వేషన్ కావాలా అంటూ నవ్వుతూ అడిగాడు. నిజంగానా, మోసం లేదు కదా అన్నాను ఆయన్ని అనుమానంగా చూస్తూ.
లేదండి, నేను స్వాతంత్ర సమరయోధుణ్ణి. నాకు ప్రభుత్వం వారిచ్చిన పాస్ ఉంది. ప్రయాణాల్లో నేను నాతో పాటు ఒక అటెండెంట్ని తీసుకుని వెళ్ళొచ్చు. అందుచేత మీరు నా అటెండెంట్గా రావచ్చు. మీకు తోచినంత ఇవ్వండి అన్నాడు. ఆ సమయంలో ఆయన నాకు దేవుడిలా కనిపించాడు. ఆయన అటెండెంట్గా నా తిరుపతి ప్రయాణం ప్రశాంతంగా సాగింది. ఆయన పేరు విశ్వనాథం. మీకెవరికైనా తెలుసా అంటూ నరసింహం వంక నిశితంగా చూశాను. నరసింహం ఏమీ మాట్లాడలేదు. నేను మళ్లీ చెప్పటం మొదలుపెట్టాను. మళ్లీ రెండోసారి విశ్వనాథం గారిని రైల్లోనే తిరుపతి వెడుతూ కలిశాను. ఆయన ఒక వ్యక్తితో బేరం కుదుర్చుకుని తిరుపతి బయలుదేరారు. అయితే ఈసారి ఆయన్ని నేను కొంచెం కోపంగా అడిగాను. అయ్యా, మీరు స్వాతంత్ర సమరయోధురై ఉండి స్వాతంత్రంతో ప్రభుత్వం వారి సొమ్ము ఈ విధంగా దుర్వినియోగం చేయటం ఏమన్నా భావ్యమేనా అన్నాను. ఆయన నేను అన్న మాటలకు క్షణంసేపు బాధపడినట్టు కనిపించినా వెంటనే తేరుకుని, అయ్యా, నన్ను క్షమించండి, నాకు వేరే ఆధారం లేదు. ఒక్కగానొక్క కొడుకు, వాడికి తల్లి లేదు. కొడుకు పెళ్లి ముందుగా చేయాలనే ఆలోచన ఉండేది. ఆ కల తీరకుండానే ఆవిడ చనిపోయింది. ఆయన కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. నాకు బాధ కలిగింది. ఆయన్ని అనవసరంగా బాధ పెట్టాననుకున్నంతలో మళ్లీ కొనసాగించాడు. నా కొడుకు చదువు కోసం ఇల్లు అమ్మేశాను. ఇప్పుడు వాడి పెళ్లి చెయ్యాలి. అందుకోసం ఇలా కష్టపడుతున్నాను. వాడి తల్లి వాడి పెళ్లి కాలేదనే బెంగతో చనిపోయింది. నేను ముసలివాణ్ణైపోయాను. తొందరగా వాడి పెళ్లి చెయ్యాలి. అందుకు డబ్బు కావాలి. మీరుండేది వైజాగ్లోనే కాబట్టి మిమ్మల్ని నా కొడుకు పెళ్లికి పిలుస్తాను అన్నాడు. అందరూ ఆసక్తిగా వింటున్నారు. అసలు నేను నరసింహాన్ని ఎందుకు కొట్టానో అందుకు కారణం ఏమిటో అంటూ మధ్య మధ్యలో ప్రశ్నిస్తూ నేను నా ధోరణిలో చెప్పటం కొనసాగించాను. అవును, రైల్లో చెప్పినట్టుగానే విశ్వనాథం గారు నన్ను వాళ్ళ అబ్బాయి పెళ్లికి పిలిచారు. ఉన్నంతలో చాలా ఘనంగా పెళ్లి చేశారు. ఆయన తాహతుకు మించి ఖర్చు చేశారు అనిపించింది. అయితే మళ్లీ ఆయన మూడోసారి తిరుపతి వెళ్లే రైల్లోనే తగిలాడు. నేను వెంటనే అడిగాను, ఎందుకు మళ్ళీ మీరు ప్రయాణాలు, హాయిగా కొడుకు పెళ్ళైపోయింది కదా అని. ఆయన క్షణంసేపు మాట్లాడలేదు. ఆ తర్వాత తనే చెప్పలేక చెప్పాడు. బాబూ, నా కొడుకు కోసమే నే బతుకుతున్నా. పెళ్ళైన తర్వాత కొత్తగా అపార్ట్మెంట్ కొనుక్కుని వేరేగా వెళ్ళిపోయాడు. కొత్త దంపతుల మధ్య నే ఎందుకని ఓల్డేజ్ హోంలో చేరాను.
అయితే అంటూ చెప్పటం ఆపి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ఎందుకు విశ్వనాథం గారు ఏడ్చారో తెలుసా? ఆయన వృద్ధుల ఆశ్రమంలో చేరుతుంటే కొడుకు ఆయన్ని ఆపనందుకు. అభిమానవంతుడైన విశ్వనాథం గారు కొడుక్కి భారం ఎందుకని ఇంట్లోంచి వెళ్ళిపోయారు. అసలు తిరుపతే ఆయన తరచుగా ప్రయాణాలు పెట్టుకోవడానికి కారణం స్వామివారి కోవెలలో దొరికే ఉచిత భోజనం అని ఆపి నరసింహం ముఖంలోనికి చూశాను. అతడి ముఖంలో ఏ భావమూ లేదు. ఇంతలో కేసు నిమిత్తం వచ్చిన ఎంక్వైరీ అధికారి నా మాటలకు అడ్డొస్తూ, మిస్టర్ పార్థసారథి, మీకు రైల్లో పరిచయమైన ఆ స్వాతంత్ర సమరయోధుడి జీవితం గురించి చెప్తున్నారు. ఆయనకు నరసింహాన్ని మీరు కొట్టడానికి ఏమిటి సంబంధం అన్నారు. అయ్యా, నేనిక ఈ కథ ముగించబోతున్నాను, పూర్తయ్యేలోగా విషయం మీకే అర్థమవుతుంది అంటూ మళ్లీ చెప్పడం ప్రారంభించాను. నాలుగోసారి మళ్లీ 10 రోజుల క్రితం అదే పని మీద నేను తిరుపతి వెళ్ళాను. అయితే ఈసారి విశ్వనాథం గారు నాకు రైల్లో కనిపించలేదు. తిరుపతి లోకల్ న్యూస్ పేపర్లో ఒక వార్తా కథనం చదివాను అంటూ చెప్పడం ఆపాను. అందరూ నా వంక రెప్ప ఆర్పకుండా చూస్తున్నారు. నేను క్షణంసేపు ఊపిరి పీల్చి వదిలి, ఆ వార్తా కథ ఒక దిక్కులేని శవం గురించి అంటూ నరసింహం ముఖంలోకి చూశాను. అతను తల వంచుకున్నాడు. నేను చెప్పటం కొనసాగించాను. వైజాగులో రైలెక్కిన ఒక 70 ఏళ్ల ముసలాయన తిరుపతి చేరేసరికి నిర్జీవంగా కనిపించాడని, ఆయన శవాన్ని తిరుపతి స్టేషన్లో దించి ఆయన కొడుకు సమాచారం పంపినా ఆ కొడుకు నుంచి ఏ స్పందన రాకపోవడంతో రైల్వే వారు రైల్వే ఆసుపత్రిలోని మార్చురీలో ఆ శవాన్ని దిక్కులేని శవంగా పరిగణించి ఉంచారనే వార్త. ఆ ముసలాయన మీకందరికీ తెలిసిన వ్యక్తే అంటూ ఆపాను. ఆయన విశ్వనాథం గారు కదా అన్నారు అంతా. నరసింహం మాత్రం పెదవి విప్పలేదు. ఆయన శవం ఇప్పటికీ మార్చురీలోని ఫార్మాలిన్ ద్రావణంలో తేలుతోంది, అది తిరుపతి రైల్వే ఆసుపత్రిలో అంటూ నరసింహం వంక కన్నర్పకుండా చూశాను. నరసింహంలో ఏ చలనమూ లేదు. నేను వెంటనే లేచి నుంచుని ఎంక్వైరీ ఆఫీసర్ గారికి నమస్కారం పెట్టి, అయ్యో, ఇంతసేపు ఓపిగ్గా నేను చెప్పిందంతా విన్నందుకు కృతజ్ఞతలు, అయితే ఒక్క మాట చెప్పి నా స్టేట్మెంట్ ముగిస్తాను అన్నాను. సరే కానివ్వండి అన్నారు ఆఫీసర్. తండ్రి గొప్పదనం కొడుకు పెళ్లిలో తెలుస్తుంది, కొడుకు ప్రయోజకత్వం తండ్రి చావులో తెలుస్తుంది. ఈ మాటలు చెప్పింది ఎవరో నాకు తెలియదు. ఇలా చెప్పిన ఆ మహానుభావుడికి పాదాభివందనం అంటూ చెప్పటం ముగించి కూర్చున్నాను. ఈసారి నరసింహం వంక చూడలేదు. అతడిని చూడటం ఇష్టం లేక కళ్ళు మూసుకున్నాను.
ఇంతలో అందరికీ ఆశ్చర్యం కలిగించేలా నరసింహం ఏడవటం ప్రారంభించాడు. గుండు సూదితో గుచ్చితే మెల్లగా వచ్చే రక్తంలా అతని కళ్ళ నుంచి మెల్లగా వస్తున్న కన్నీళ్లు అవి క్రమేపీ ఉధృతంగా మారాయి.
ఎవరమ్మా వినేది నీ ఆత్మఘోషను? ఏ తల్లి కనకూడదు ఇలాంటి కొడుకును, ఇలాంటి కొడుకును.
ఇంతవరకు మీరు అంతిమ సంస్కారం కథ విన్నారు. రచన డాక్టర్ ఎం సుగుణరావు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.